డిస్క్లైమర్, గమనిక, మన వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవడం తప్ప ఎటువంటి జూదాలను కానీ లేదా కోడి పందాలను కానీ ప్రోత్సహించడానికి కాదు. Hi friends, my name is Ytm Reddy. మీరు చూస్తున్నారు YTM Reddy farming channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి 24వ తారీఖు 1వ నెల 2026, 24th జనవరి 2026. ఈరోజు ఏ రంగు కోళ్ళు ఏ రంగు కోళ్ళ మీద విజయం సాధిస్తే ఏంటనేది మనం వీడియో చూద్దాం. వీడియో స్టార్ట్ చేయబోముందు అంటే మేము అందరూ నేను చెప్పట్లాగా ఒక రిక్వెస్ట్, అదే మీ అందరూ తెలుసు, ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో, ఎవరైతే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలాంటి కలర్ అప్డేట్ వీడియోస్తో పాటుగా కోళ్ళకు సంబంధించిన అన్ని రకాల వీడియోలు వస్తూనే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఓకే, దాని తర్వాత మనం టాపిక్లకి ఇక్కడ ఫస్ట్ కోడిని వదిలే దిక్కు గురించి చూసుకుందాం. ఎవరైనా సరే ఈరోజు దెబ్బలాట ఆడుకోవాలని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోడి అనేది దక్షిణ దిక్కు నుంచి నడుచుకుంటూ రావాలా. అలా దక్షిణ దిక్కు నుంచి నడుచుకుంటూ వచ్చిన కోడికి బలం అనేది చేకూరి కంపల్సరీ గెలిచే అవకాశాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో కోడిని దక్షిణ దిక్కు నుంచి వదలడానికి ట్రై చేయండి. ఇక దాని తర్వాత నక్షత్రాల విషయానికి వస్తే ఈరోజు రెండు నక్షత్రాలు జరుగుతాయి. ఫస్ట్ వచ్చేసి ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూసుకుంటే ఇక్కడ ఫస్ట్ ఉత్తరాభాద్ర నక్షత్రం వచ్చేసి ఈరోజు టైమింగ్ వచ్చేసి మధ్యాహ్నం 1:14 వరకు మాత్రమే ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం అనేది జరుగుతుంది. ఈ నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూసుకుంటే ఇక్కడ నెమలి అనేది కోడి మీద కాకి మీద గెలుస్తుంది. పింగళి అనేది నెమలి మీద కాకి మీద గెలుస్తుంది. డ్యాగ్ అనేది కాకి నెమలి మీద విజయం సాధిస్తుంది. ఈ విధంగా ఉంటుంది ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈ నక్షత్రం యొక్క టైమింగ్ మెయిన్ వచ్చేసి టైమింగ్ చూసుకోవాలన్నమాట. టైమింగ్ వచ్చేసి మధ్యాహ్నం 1:14 వరకు మాత్రమే జరుగుతుంది. ఇక మధ్యాహ్నం 1:14 తరువాత ఈరోజు సాయంత్రం ప్లస్ నైట్ మొత్తం కూడా రేవతి నక్షత్రం జరుగుతుంది. ఇక ఈ రేవతి నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూసుకుంటే ఇక్కడ నెమలి అనేది కోడి మీద డేగ మీద గెలుస్తుంది. పచ్చ కాకి అనేది డేగ మీద పింగళ మీద గెలుస్తుంది. కోడి అనేది పింగళ మీద డేగ మీద గెలుస్తుంది. గౌడు పింగళి అనేది కోడి మీద గెలుస్తుంది. అలాగే కాకి అనేది డేగ మీద పింగళ మీద కోడి మీద ఈ మూడింటి మీద కాకి అనేది విజయం సాధిస్తుంది. ఈ విధంగా ఉంటుంది రేవతి నక్షత్రం. ఈ రేవతి నక్షత్రం యొక్క టైమింగ్ మెయిన్ చూసుకోవాల్సింది. టైమింగ్ వచ్చేసి మధ్యాహ్నం 1:14 తరువాత స్టార్ట్ అయ్యి ఇక ఈరోజు మధ్యాహ్నం నుంచి సాయంత్రం మొత్తం ప్లస్ నైట్ మొత్తం కూడా ఇదే నక్షత్రం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ కేవలం ఎవరైతే నక్షత్రం ప్రకారం దెబ్బలాట ఆడుకోవాలి అని అనుకుంటారో కేవలం వాళ్ళ కోసం. ఓకే ఫ్రెండ్స్, ఇక దాని తర్వాత మనం చూపుల విషయంలోకి జాముల విషయంలోకి వెళ్దాం. చూపుల విషయంలోకి జాముల విషయంలోకి వెళ్ళబోయే ముందు మన నెంబర్ మ్యాక్సిమం అందరికీ ఉంది. అందరూ ఎవరి దగ్గర అయితే మన నెంబర్ లేదో వాళ్ళు కంపల్సరీ సేవ్ చేసుకోండి. ఆల్రెడీ స్క్రీన్ మీద ఇచ్చాను. దాంతోపాటు కలర్ ఐడెంటిఫికేషన్, రంగు ఎంచుకోవడంలో మాత్రం మిస్టేక్ అనేది జరగకూడదు. కలర్ ఐడెంటిఫికేషన్లో మిస్టేక్ జరిగిందంటే ఓడిపోతాం. అది ఒకటి మైండ్లో బాగా బాగా ఫిక్స్ చేసుకుని, మీకు తెలియలేదంటే ఒకటికి రెండు సార్లు, ఒకరిని కాకపోతే ఇద్దరినైనా, ఇద్దరిని కాకపోతే ముగ్గురినైనా, ఎవరినైనా సరే అడిగి తెలుసుకుని దెబ్బలాట ఆడుకోవాలా. ఓకే ఫ్రెండ్స్, ఓకే, ఇక్కడ టాపిక్లకి ఇక్కడ టైమింగ్ వచ్చేసి ఉదయం 6 గంటల నుంచి 8:20 వరకు. ఉదయం 6 గంటల నుంచి 8:20 మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం రంగు చెప్పకి ఎర్ర పశ్చిమ గల నెమల పింగళాలు. ఇక్కడ ఎర్ర పశ్చిమ గల నెమల పింగళాలు అనేవి మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు. కనుక మనం కంపల్సరీ టైమ్స్లో ముసుగు లేదా జోళ్ళకి ఎర్ర పశ్చిమ గల నెమల పింగళాలనే పెట్టుకోవాలా. వాటికి ఎక్కడ కోడి చూపు ఉండకూడదు, బొంగ తెలుపు కుసి తెలుపు అలాంటివి అసలు ఉండకూడదు అనమాట. అలాంటి ఎర్ర పశ్చిమ గల నెమల పింగళాలని మనం ముసుగు పెట్టుకోవాలా. ఇక వాటి తరువాత చూపులకు గెలిచే రంగులు, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే రంగులు ఇక్కడ కుసి మసర కుసి ఉండాలి. మసర కుసి ఉన్నటువంటి పిచ్చికవన్న గౌడి నెమళ్ళు, పింగళ నెమళ్ళు, గౌడి నెమళ్ళు, చింతపిక్కల డేగలు, శుద్ధ డేగలు, ఎర్రబొట్ల సేతువాలు, డేగ పింగళాలు, గౌడ అబ్రాసులు, ఎర్ర అబ్రాసులు, ఎర్ర నెమళ్ళు, నెమల డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకు మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటి, పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయేటప్పటికి కుసి కుసి తెలుపు ఉన్నటువంటి కోడి కాకి డేగలు, కోడి కాకులు, వీటన్నిటికి బాగా బొంగ తెలుపు కుసి తెలుపు ఉంటే డ్యామ్ షూర్గా ఓడిపోతాయి, అందులో డౌట్ లేదు. కోడి మైలాలు, తెల్ల మైలాలు, గట్టి కాకులు, బూడిద రంగు మైలాలు, నల్లకట్టు రసంగులు ఇలాంటివి అనమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి 8:30 నుంచి 10:40 వరకు. 8:30 నుంచి 10:40 మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగు ఇక్కడ కోడి ఎర్ర మైలాలు లేదంటే కోడి రసంగులు, బాగా బొంగ తెలుపు, కుసి తెలుపు, రెక్కల్లో తోకలు బాగా అంటే బాగా తెలుపు ఉండాలా. అలాంటి కోడి ఎర్ర మైలాలు కానీ కోడి రసంగులు కానీ ఈ టైమ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద అంటే ముసుగు పెట్టుకునే రంగులు అనమాట. ఇక వాటి తర్వాత చూపులకు గెలిచే రంగులు, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే రంగులకి బాగా బొంగ తెలుపు, కుసి తెలుపు ఉన్నటువంటి కోడి మిరపపండు డేగలు, కోడి డేగలు, కోడి మైలాలు, గేరువాలు, గరుడ మైలాలు, బొంగ తెలుపు ఎర్ర నెమళ్ళు, శుద్ధ డేగలు, నెమల డేగలు, కోడి నెమళ్ళు, తెల్ల నెమళ్ళు, ఎర్ర కక్కెరలు, తెల్ల మైలాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకు మాత్రమే గెలిచే రంగులు. చూపులకు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ కుసి నలుపు ఉన్నటువంటి కుసి నలుపు, బాగా కుసి నలుపు ఉన్నటువంటి కళ్ళు కాళ్ళు నలుపుగా సేతువాలు, నల్లబొట్ల సేతువాలు, పశ్చిమ గల కాకులు, తొమ్మిది వన్నె కాకులు, పచ్చకాకులు, పచ్చకాకి డేగలు, నల్ల కాకులు, గట్టి కాకులు, పచ్చకాకి నెమళ్ళు, నల్లకట్టు అబ్బరాసులు, అలాగే సేతువాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈ రంగులను ఉపయోగించుకోకుండా ఉంటే చాలా మంచిది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి 11 గంటల నుంచి 1:10 వరకు. 11 గంటల నుంచి 1:10 మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగు చెప్పి ఇక్కడ నున్నబోర కాకి నెమళ్ళు. ఇక్కడ నున్నబోర కాకి నెమళ్ళు అనేవి మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు. కనుక మనం కంపల్సరీ టైమ్స్లో ముసుగు లేదా జోళ్ళకి నున్నబోర కాకి నెమళ్ళను వాటికి కూడా లైట్గా చిట్రెక్కల్లో కానీ తోకలో కానీ ఒకేక తెలుపు ఉండాలి, ఒకేక మాత్రమే ఉండాలి. అలా ఒకేక మాత్రమే తెలుపు ఉన్నటువంటి నున్నబోర కాకి నెమలను కనుక మనం ఇక్కడ ముసుగు పెట్టుకుంటే కంపల్సరీ గెలిచే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇక వాటి తర్వాత చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే రంగులు వచ్చేటప్పటికి కుసి నలుపు ఉండాలా, చిట్రెక్కల్లో తోకలో ఒకే తెలుపు ఉండాలి. అలాంటి కోడి కాకులు, నల్ల సవలాలు, గట్టి కాకి నెమళ్ళు, పచ్చకాకి నెమళ్ళు, పసిమగల కాకులు, పాల సేతువాలు, గట్టి కాకులు, పసిమగల కాకిడేగలు, పచ్చకాకి డేగలు, పచ్చకాకులు, నల్ల కాకులు, కాకిడేగలు, ఇలాంటి రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకు మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులకు గెలిచే రంగులు. చూపులు కూడా మనం పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ ఓడిపోయే రంగు వచ్చేటప్పటికి కుసి, మసరు కుసి ఉండాలి. మసరు కుసి ఉన్నటువంటి డేగ పింగళాలు, శుద్ధ డేగలు, ఎర్ర పొలాలు, ఎర్ర కక్కెరలు, గాజు కక్కెరలు, గౌడు మైలాలు, చింతపిక్కల డేగలు, గంధం బొట్ల సేతువాలు, ఎర్రబొట్ల సేతువాలు, కోడి పింగళాలు, కోడి మైలాలు, ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి మధ్యాహ్నం 1:30 నుంచి 3:40 వరకు. మధ్యాహ్నం 1:30 నుంచి 3:40 మధ్యకాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న రంగు చెప్పకి కోడి తెల్ల మైలాలు. కోడి తెల్ల మైలాలకి బాగా బొంగ తెలుపు, కుసి తెలుపు, రెక్కల్లో తోకలు తెలుపు ఉండాలి. అలాంటి కోడి తెల్ల మైలాలు అనేవి ఇక్కడ మ్యాక్సిమం ముసుగు పెట్టుకునే రంగులు, అన్ని రంగుల మీద గెలుస్తాయి. ఇక వాటి తర్వాత చూపులకు గెలిచినప్పటికి కుసి బొంగ తెలుపు ఉన్నటువంటి కోడి పింగళాలు, కోడి ఎర్ర మైలాలు, కోడి గోధుమ రంగు పింగళాలు. వీటికి మళ్ళీ పశ్చిమ ఉండకూడదు, అక్కడ పశ్చిమ అనేది ఉండకూడదు. గోధుమ రంగు పింగళాలు, నల్లబొట్ల సేతువాలు, ఎర్రబొట్ల సేతువాలు, గంధం బొట్ల సేతువాలు, కోడి కాకులు, బూడిద రంగు మైలాలు, కోడి డేగలు, కోడి రసంగులు, కోడి మిరపపండు డేగలు, తెల్ల కక్కెరలు, నల్ల కక్కెరలు, నెమలి కక్కెరలు, కాకి పింగళాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకి మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలా. చూడండి ఇక్కడ ఓడిపోయే రంగు షాప్కి గట్టి కుసున్నటువంటి గట్టి కుసి అనమాట. కాకిడేగ పర్లాలు, నెమలి పర్లాలు, నెమలి డేగలు, ఎర్ర నెమళ్ళు, శుద్ధ డేగలు, పచ్చకాకి డేగలు, ఎర్ర పసిమిగల నెమళ్ళు, పచ్చకాకి నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, 9 వన్నె కాకులు, పసిమిగల కాకులు, ఈ రంగులు అనమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి రంగులన్నింటినీ కూడా మనం ఈ టైమ్స్లో ఉపయోగించుకోకుండా ఉంటేనే చాలా మంచిది. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో కోడి చూపు తెల్ల మైలాలను మాత్రమే పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు. సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల మధ్యకాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగు చెప్పకి బాగా బొంగ కుసి నలుపు ఉండాలి. బొంగ కుసి నలుపు ఉన్నటువంటి గట్టి కాకి డేగలు లేదంటే పచ్చ కాకి డేగలు, గట్టి కాకి డేగలు లేదా పచ్చ కాకి డేగలు అనేవి ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు. మనం ఇక్కడ ముసుక్కి కంపల్సరీ గట్టి కాకి డేగలు కానీ ముసుక్కి పచ్చ కాకి డేగలు కానీ పెట్టుకుంటేనే గెలుస్తాం. ఓకే ఫ్రెండ్స్, వాటికి ఎక్కడ కోడి చూపు మాత్రం ఉండకూడదు. ఇక వాటి తర్వాత చూపులు గెలిచే రంగులు వచ్చేటప్పటికి కుసి నలుపు ఉండాలి. కుసి నలుపు ఉన్నటువంటి ఎరుపుకు మించిన కాకి డేగలు, గట్టి కాకులు, పసిమగల కాకులు, తొమ్మిది వన్నె కాకులు, సేతువాలు. సేతువాలకి కళ్ళు కాళ్ళు నలుపు ఉండాలి. నల్లబొట్ల సేతువాలు, శుద్ధ డేగలు, నల్ల డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకు గెలిచే రంగులు. చూపులు కూడా మనం అంటే పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఇక్కడ గెలిచే అవకాశం ఉంటాయి. చూడండి, ఇక్కడ ఓడిపోయే రంగు వచ్చేటప్పటికి కుసి తెలుపు లేదా బొంగ తెలుపు ఉన్నటువంటి తెల్ల నెమళ్ళు, కోడి నెమళ్ళు, కోడి మైలాలు, తెల్ల మైలాలు, గౌన్ నెమళ్ళు, కోడి నెమల పింగళాలు, కోడి రసంగులు, కోడి డేగలు, ఎర్ర డేగలు, శుద్ధ నెమళ్ళు, తెల్ల కక్కెరలు, నెమల కక్కెరలు. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైట్ రాత్రిపూట 6:30 నుంచి 8:30 వరకు. రాత్రిపూట సాయంత్రం అంటే 6:30 నుంచి నైట్ 8:30 వరకు అనమాట. ఈ టైమింగ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచిన చెప్పకి ఎక్కడ బొంగ తెలుపు, కుసి తెలుపు లేని ఎర్ర కక్కెరలు అనేవి బాగా పసి ఉండాలి. ఎక్కడ బొంగ తెలుపు, కుసి తెలుపు అసలు ఉండకూడదు. అలాంటి ఎర్ర కక్కెరలు ఇక్కడ బాగా అంటే బాగా పనిచేస్తాయి అనమాట. ఇక వాటి తర్వాత చూపులు గెలిచినప్పటికి ఎర్ర పసిమ గల నెమల పింగళాలు, ఎర్ర పొలాలు, డేగ పింగళాలు, చింతపిక్కల డేగలు, గౌడ్ నెమళ్ళు, నెమల పింగళాలు, శుద్ధ డేగలు, ఎర్ర నెమళ్ళు, నెమలి డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులు కూడా మనం అంటే పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ పక్కన ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయేటప్పటికి శుద్ధ కాకులు, గట్టి కాకులు ఉంటాయి చూసారా, గట్టి కాకులు, పసిమిగల కాకులు, కోడి కాకులు, కోడి కాకి డేగలు, కోడి మైలాలు, కోడి నల్ల మైలాలు, కోడి నల్లకట్టు రసంగులు, గట్టి కాకి డేగలు, పచ్చ కాకి డేగలు, పచ్చ కాకులు. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైట్ రాత్రిపూట 8:30 నుంచి 10:40 వరకు. 8:30 నుంచి 10:40 మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న రంగు చెప్పి కోడి ఎర్ర మైలాలు లేదంటే కోడి మిరపపండు డేగలు, కోడి ఎర్ర మైలాలు, మిరపపండు డేగలు అనేవి ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు కనుక కంపల్సరీ మనం ఇక్కడ ముసుక్కి కోడి ఎర్ర మైలాలను కానీ మిరపపండు డేగలు కానీ మాత్రమే పెట్టుకోవాలి. ఇక వాటి తర్వాత చూపులకు గెలిచేటప్పటికి కోడి మైలాలు, కోడి రసంగులు, కోడి డేగలు, కోడి నెమలి డేగలు, కోడి నెమళ్ళు, తెల్ల నెమళ్ళు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర డేగలు, ఎర్ర కక్కెరలు, శుద్ధ నెమళ్ళు.
ఇలాంటి రంగులు అనమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకు మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులకు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగులు మేము పెట్టుకుంటే చూడండి, ఇక్కడ పక్కన ఓడిపోయే రంగు లేదా ఆ ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయేటప్పటికి నలుపు గల సేతువాలు, నల్లబొట్ల సేతువాలు, కాకి పింగళాలు, ఎర్రబొట్ల సేతువాలు, గట్టి కాకులు, పశ్చిమ గల కాకులు, తొమ్మిదివన్నీ కాకులు, నల్ల కాకులు, ఇలాంటి రంగులన్నీ కూడా ఈ టైమ్స్లో మ్యాక్సిమం ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఈ రంగులన్నీ కూడా ఎట్టి పరిస్థితులు ఈ టైమ్స్లో ఉపయోగించుకోకుండా ఉంటే చాలా మంచిది. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి 11 గంటల నుంచి 1:30 వరకు, 11 గంటల నుంచి 1:30 వరకు ఈ మధ్యకాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచేటప్పటికి తొమ్మిదవన్నీ కాకి నెమళ్ళు. ఇక్కడ తొమ్మిదవన్నీ కాకి నెమళ్ళు అనేవి మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు. మనం కంపల్సరీ ముసుగు లేదా జోళ్ళకి తొమ్మిదవన్నీ కాకి నెమళ్ళు మాత్రమే పెట్టుకోవాలి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచినప్పటికి కోడి కాకి నెమళ్ళు, నున్నబోర కాకి నెమళ్ళు, కోడి కాకులు, పచ్చకాకులు, పచ్చకాకి డేగలు, గట్టి కాకులు, శుద్ధ కాకులు, పశ్చిమ గల కాకులు, ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులు గెలిచే రంగులు. చూపులు కూడా మనం వాటి పర్టికులర్గా ఏ రంగులు మేము పెట్టుకోండి. చూడండి, ఇక్కడ పక్కన ఓడిపోయే రంగులు లేదా ఆ ఓడిపోయే రంగులు మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికి ఎర్ర పొలాలు, డేగ పింగళాలు, చింతపిక్కల డేగలు, శుద్ధ డేగలు, కోడి పింగళాలు, ఎర్రబొట్ల సేతువాలు, కోడి మైలాలు, ఎర్ర మైలాలు, ఎర్ర కక్కెరలు, తెల్ల కక్కెరలు, తెల్ల మైలాలు, కోడి డేగలు, ఎర్ర డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈ రంగులన్నింటిని కూడా మనం ఈ టైమ్స్లో ఉపయోగించుకోకుండా ఉంటేనే చాలా మంచిది. ఎట్టి పరిస్థితుల్లో మనం ఇక్కడ ముసుక్కి తొమ్మిది వన్య కాకి నెమలను మాత్రమే పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది ఈరోజు మన కలర్ అప్డేట్.